ఈరోజు మన యొక్క హిందువులు గర్వంగా చెప్పుకునేటటువంటి ఒక ఆదర్శ పురుషుడు ఈ దేశంలో ఉద్భవించినటువంటి రోజు పదిహేడు వందల ముప్పై తొమ్మిది ఫిబ్రవరి పదహైదో తేదీన. ఆ మధ్యకాలంలో అనేక మంది ఈ దేశం పైన ఏదైతే ఈ దేశం పైన ఈ ధర్మం పైన జరుగుతున్నటువంటి దాడులు నిరసిస్తూ ఏదైతే సంచార జాతులైనటువంటి వాల్మీకులు కావచ్చు, సంచార జాతులైనటువంటి వడ్డర్లు కావచ్చు, సంచార జాతులైనటువంటి బంజారాలు కావచ్చు, సంచార జాతులైన చెంచులు కావచ్చు, వీళ్ళందరినీ కూడా అప్పుడు వచ్చినటువంటి బ్రిటిష్ ప్రభుత్వం కావచ్చు, అంతకు మున్నటువంటి మొఘలాయల సము రాజ్యం కావచ్చు, ఆ రోజు మతం మారుస్తుంటే మనందరినీ అమాయకులు చేసి మతం మారుస్తుంటే ఆ మత మార్పిడికి వ్యతిరేకంగా పనిచేసినటువంటి మహోన్నతమైన వ్యక్తి ఈరోజు సంత్ సేవాలాల్ యొక్క జయంతి. అటువంటి మహానుభావుడి యొక్క జయంతిని ఈరోజు మనందరం జరుపుకోవడం ఏదైతే ఉందో ఇది కేవలం కేవలం బంజారాల నాయకుడు కాదు, హిందూ ధర్మ రక్షకుడు సంత్ సేవాలాల్ మహర్షి. అందుకోసమనేసి ఈరోజు ఈ కార్యక్రమంలో మేమందరూ కూడా కులాలకు అతీతంగా పాల్గొనడం జరిగింది. ఎవరో ఒకరు ముందరపడి ఆ కార్యక్రమం చేయాలి కాబట్టి ఈరోజు బంజారాలు ఈ కార్యక్రమం చేస్తున్నారు తప్పిస్తే కేవలం బంజారాలకు మాత్రమే నాయకుడు కాదు సంత్ సేవాలాల్ మహర్షి. ఈ యొక్క హిందూ పరిరక్షణ కోసం ఉద్భవించినటువంటి మరో ఆదర్శ పురుషుడు మన యొక్క శ్రీరామచంద్రుడు, శ్రీకృష్ణ భగవానుడు అవతారమే ఈ యొక్క సంత్ సేవాలాల్ అనేసి మేము భావిస్తున్నాము. మనందరం కూడా భావించాలి. ఎందుకంటే అటు మన సంస్కృతి సాంప్రదాయం ఏదైతే ఉందో, మన పెద్దలు మనకి ఇచ్చిన సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో, మన ధర్మం ఏదైతే ఉందో ఆ ధర్మాన్ని కుక్కటి వేళ్లతో పెకిలించాలనేసి ఆ రోజు బ్రిటిష్ ప్రభుత్వం భావిస్తే దాన్ని తిరిమి తరిమి తరిమి గ్రామాల్లో కొట్టడం కోసం తన యొక్క సంకన సంచి కట్టుకొని వీధి వీధి దరుగు తిరుగుతూ తన యొక్క భిక్షాటన చేస్తూ ఆ యొక్క భిక్షాటన చేస్తూ తన ప్రసాదాన్ని భిక్షాటన చేస్తూ నైవేద్యాన్ని స్వీకరించు ఈ యొక్క హిందూ ధర్మానికి ప్రసాదాన్ని ప్రస హిందూ ధర్మ ప్రసాదాన్ని ప్రసాదించినటువంటి మహోన్నతమైన వ్యక్తి సంత్ సేవాలాల్ మహర్షి. ఆ యొక్క మహర్షి జయంతి సందర్భంగా ఈరోజు మన ఇక్కడ ఏర్పాటు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సంత్ సేవాలాల్ మహర్షి యొక్క జయంతి సందర్భంగా ఈ యొక్క మన యొక్క మదనపల్లి పుంగనూరుకు మధ్యలో ఉన్నటువంటి సుగాలి మట్టలో ఏర్పాటు చేయబడిన గుడి ఏదైతే ఉందో ఈ యొక్క గుడి మనందరం కూడా అంగరంగ వైభవంగా కేవలం బంజారీలే కాదు, ఈ అందరూ హిందువులను కలిసి నిర్మించుకోవాల్సినటువంటి సంస్థ గుడి. ఈ యొక్క మన అందరికి కూడా రాబోయేటువంటి తరం ఏదైతే ఉందో ఆ తరానికి మన యొక్క సేవాలయాలు ఎందుకు ఉద్భవించాడు అనేటటువంటి ఇప్పుడు ఉన్నటువంటి విద్యార్థి లోకం ఈరోజు కంప్యూటర్లో పడిపోయి వాళ్ళు ఉన్నటువంటి సెల్ ఫోన్ యుగంలో పడిపోయిందను ఆ మహా మహానుభావులు ఏ దేనికోసం ఈ దేశంలో ఉద్భవించారు, దేనికోసం వాళ్ళ ధర్మాన్ని ఇంత వాళ్ళ కుటుంబాలను వదిలిపెట్టి కుటుంబాలను సన్యాసం స్వీకరించి ఈ ధర్మాన్ని కాపాడారు. ఆ ధర్మాన్ని కాపాడడం కోసం మనందరం కూడా నడుం బిగించి ఇటువంటి మహోన్నత మహోన్నతమైనటువంటి వ్యక్తుల జన్మదినాలు కావచ్చు, వాళ్ళన్నిటి కూడా నేటి తరానికి తెలియజేస్తూ ముందుకెళ్లాలనేసి ఈ కార్యక్రమాన్ని ఇంత అంగరంగ వైభవంగా ఈ యొక్క పుంగనూరులో తెల్లవారి ప్రారంభమైనటువంటి శోభాయాత్ర ఇంతవరకు కూడా ఎక్కడా ఉత్సాహం తగ్గకుండా పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క హిందూ బంధువుకు కూడా, బంజారా బంధువుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై హింద్, జై సేవాలాల్, జై భారత్, జై శ్రీరామ్.
సింహమల్లె నడిచి వస్తే నింగి తొంగి చూడదా, దైవమంటి నిన్ను చూసి చేతులెత్తి మొక్కదా, నిరుపేదల దేవుడయో గుడిలేని రాముడయో. సుగుణా.